పేరన్నా?
నా పేరు సురేందర్ పటేల్.
సురేంద్ర, వెలగల సురేంద్ర అని ఉందన్న మీరు పెట్టిన.
వంగాల వంగాల వంగాల.
అదే ఈ కామెంట్ నేను చదివానన్నా వద్దా?
చదివారా?
చదువుతా అన్న ఇప్పుడు నీ కళ్ళ ముందు, నాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి అన్న.
చెప్పండి.
భారత్లో పలకరింపులు దాదాపు ఓ 25% రామ్ రామ్, జై శ్రీరామ్, నమశివాయ ఓం అంటూ పలకరించుకుంటున్నారు. ఈ సంఖ్యను 75%కి పెంచాలి మనం.
అవును
ట్యాగ్ పెట్టిండ్రన్న, ఒక పిడికిరు ట్యాగు, ఒక టెంపుల్ గుర్తు, మన జెండా కాషాయ జెండా, ఓం గుర్తు.
అవును అవును.
అన్న
దాని అర్థం ఏంటని?
దీని గురించి మీ అభిప్రాయం చెప్పండి అన్న. ఎలా పెట్టిండ్రు, ఎలా వచ్చింది ఆలోచన? అంటే మీరు రిపోర్ట్, అంటే మీరు ఏదన్నా గ్రౌండ్ రిపోర్ట్లో చూసారా మనోళ్ళు మారింది అలా అన్న?
చాలా మందికి మేమైతే ఇప్పుడు ఎవరైనా మన మిత్రులు కలిస్తే ఇంత ముందులాగా నమస్తే అనకుండా జై శ్రీరామ అంటున్నాం. అయితే కొంతమందికి మాత్రం అది కొంచెం విచిత్రంగా అనిపిస్తుంది, కొంచెం వాళ్ళకి నవ్వులాటగా అనిపిస్తుంది. అయితే వాళ్ళకి ఎవరైతే మమ్మల్ని చూసి నవ్వుకుంటున్నారో మేమేం బాధపడడం లేదు.
అన్న నేనైతే నవ్వుకోవటం లేదన్న, నేను కూడా ఈ రాముని భక్తునే.
నేను మీ విషయం కాదు నేను మాట్లాడేది, జనరల్గా బయట కలిసినప్పుడు బంధువులలో కావచ్చు కానీ, స్నేహితుల్లో కావచ్చు కానీ, ఇతరుల్లో ఎవరన్నా కలిసినప్పుడు వాళ్ళు ఎవరైనా నమస్తే అంటే మేము జై శ్రీరామ్ అనడం అంటున్నాము. కొంతమందికి నచ్చుతుంది, బాగుందన్న తిరిగి వాళ్ళు జై శ్రీరామ్ అంటున్నారు. కొంతమంది మాత్రం నవ్వుకుంటున్నారు, కొంతమందికి అర్థం కావట్లేదు. సో ఇది పబ్లిక్లో చూస్తే గనక కొంత పర్సెంట్ మాత్రం 25% అని నేను కొంచెం ఎక్కువ పెట్టాను, కానీ అంత కూడా పర్సెంటేజ్ లేదు. ఒక 5 to 10% మాత్రమే జై శ్రీరామ్ అంటే జై శ్రీరామ్ అని రిప్లై ఇస్తున్నారు.
అన్న కరెక్ట్ అన్న. అన్న నువ్వు చెప్పింది 99% కరెక్ట్ అన్న. కొత్తగా మనం జై శ్రీరామ్ అంటాం కదా ఎవరికన్నా, ఏదో మనం ఫోన్ మాట్లాడుతా జై శ్రీరామ్ అంటాం వేరే వాళ్ళతో. నీ ఎగ్జాంపుల్ నీతో మాట్లాడుతుండన్న, వేరే వాళ్ళ పక్కన ఉండ్రు కొత్త వాళ్ళు. మనము జై శ్రీరామ్ అన్న అని అన్నాను అనుకో, పక్కన వాళ్ళు నవ్వుకుంటుంటారు, ఏందబ్బా వీడు జై శ్రీరామ్ అంటున్నాడు, అసలు ఏముంది అక్కడ అని.
ఓకే. అది వాళ్ళ వాళ్ళ అభిప్రాయం. మన అభిప్రాయాన్ని 10 మందికి చెప్పడం మన బాధ్యత. అది ఎవరు
వాళ్ళు కూడా మన హిందువులే అన్న.
స్వీకరిస్తారు, ఎవరు స్వీకరించారు అనేది వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయం. అది చెప్పడం వరకు మన ధర్మం ప్రకారం మనం చెప్తూ ఉంటాం.
కరెక్ట్ అన్న.
వాళ్ళు తీసుకోవాలా తీసుకోకూడదా అనేది వాళ్ళు నిర్ణయించుకోవాలి.
అంటే మనం జై శ్రీరాము, నమశివాయ ఓం, రామ్ రామ్ అని మనము పలకరించుకుంటా చేసినప్పుడు ప్రజలలో మార్పు వస్తుంది అన్న ఖచ్చితంగా. దాని గురించి మీ అభిప్రాయం చెప్పండి అన్న.
ఖచ్చితంగా వస్తుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళకు ఆలోచన అనేది పెరగాలి, ప్రజల్లోకి ఫస్ట్ అవగాహన అనేది ఏర్పడాలి.
అవగాహన ఏర్పడితేనే దాని మీద ఆలోచించడం మొదలు పెడతారు. ఎప్పుడైతే అవగాహన రాదో అప్పుడు ఆలోచించాల్సిన అవసరం కూడా వాళ్ళకు ఉండదు. వాళ్ళు ఆలోచించాలంటే
అంటే ఇప్పుడు జై శ్రీరామ్ అంటా అన్నా నేను, దానివల్ల నాకు ఏం లాభం అన్నా?
మీ లాభం కోసం కాదు, మీ ధర్మం కోసం అనండి. లాభం ఎందుకు? దేనికి లాభం కావాలి? మీకు ఏం లాభం కావాలి?
అంటే ధర్మం ఉంటేనే కదన్నా నాకు లాభం వచ్చేది. నా ధర్మం మీదనే కదా నాకు లాభం వచ్చేది.
నీ ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను నీ ధర్మం రక్షిస్తుంది. ఆ విషయం ఒకటి గుర్తుపెట్టుకోండి మీరు. మీ ధర్మాన్ని రక్షించడమే పని. మీకు ఏం లాభం అని మీరు ఆలోచించకూడదు. మీ ధర్మాన్ని మీరు రక్షిస్తే మీ ధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. కాబట్టి నా ధర్మాన్ని రక్షించడం నా బాధ్యత అనుకొని రక్షించండి అంతే.
అదే లాభం అన్నా.
అది మీకు అది ఎప్పుడు ఏ రకంగా మీకు ఉపయోగపడుతుందో మీరు కూడా ఊహించలేరు.
అదే లాభము కదన్నా మనకు.
బట్ ఏదో ఒక రోజు మాత్రం తప్పకుండా మీకు ఉపయోగపడుతుంది.
ఆపదలు ఉన్నప్పుడు రక్షించవచ్చు.
అది ఏదో రకంగా మీకు ఉపయోగపడుతుంది. ఏ రకంగా ఉపయోగపడుతుందో నేను ఖచ్చితంగా చెప్పలేను. బట్ ఏదో రకంగా మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది.
కరెక్ట్ అన్న, చాలా కరెక్ట్గా చెప్తుండ్రు అన్న మీరు. జర్నలిస్టా అన్న మీరు?
కాదండి.
అంటే ఆర్ఎస్ఎస్లో ఉండరా అన్న మీరు?
మీరు ఎక్కడ? నేను ఆర్ఎస్ఎస్లో కూడా లేదు, కేవలం హిందువుని మాత్రమే,
సామాన్య హిందూ.
సామాన్య హిందువుని మాత్రమే.
నీ పేరన్నా?
మీరు ఎక్కడ?
చెప్పారు కదన్నా. మన ఏరియా పేరన్నా, మనం ఎక్కడ ఉంటామన్నా?
హనుమకొండ,
హనుమకొండ అన్న. హనుమకొండ అంటే వరంగల్ అన్న?
వరంగల్ డిస్ట్రిక్ట్. ఇప్పుడు హనుమకొండ కూడా డిస్ట్రిక్ట్ అయింది. ఇప్పుడు హనుమకొండ వరంగల్.
వరంగల్ రాకేష్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నాడు కదన్న, సూర్యప్రకాష్ రెడ్డి
ఓడిపోయాడు, రాకేష్ రెడ్డి ఓడిపోయాడు.
ఓడిపోయిండా?
ఆయన బీఆర్ఎస్లోకి, అదే మన బీజేపీలోకి వస్తాడు అనుకుంటే పోయి మళ్ళీ బీఆర్ఎస్లోకి పోయాడు. బీఆర్ఎస్లో ఎమ్మెల్సీ ఇచ్చారు, ఎమ్మెల్సీ కూడా ఓడిపోయాడు ఆయన. అదే బీజేపీలో ఉంటే గెలిచేవాడు.
బీజేపీలో ఎమ్మెల్యే గెలిచి బీఆర్ఎస్లో పోయి నాకిపోయిండు.
బీజేపీలో ఎమ్మెల్యే గెలవలేదు, బీజేపీలో అవకాశం రాకపోతే బీఆర్ఎస్లోకి పోయాడు ఆయన. బీఆర్ఎస్లోకి పోయి ఎమ్మెల్సీ తీసుకొని చాలా దారుణంగా ఓడిపోయాడు. అదే బీజేపీలో కనుక ఉంటే ఎమ్మెల్సీగా ఉంటే తను గెలిచేవాడు. బట్ తొందరపడ్డాడు, ఓడిపోయాడు రాకేష్ రెడ్డి.
అంతే అన్న.
మీరెక్కడ?
మనది వచ్చేసి ప్రకాశం జిల్లా అన్న మంది.
మరి యేసు తండ్రి రెడ్డి అని వచ్చింది పేరు.
ఇప్పుడు నేను గొర్రెలతో ఎక్కువ మాట్లాడుతుంటన్నా.
Okay okay right.
ఇప్పుడు గొర్రెల ఆలోచన ఎలా ఉండాలంటే మనము అమాయకులు లెక్క ఉండాలి వాళ్ళ కింద. మనం ప్రశ్నలు వేయాలి, వాళ్ళను ఆ ప్రశ్నల నుంచి వాళ్ళ నుంచే మనము ఆన్సర్లు లాగాలి. ఈ ఆన్సర్లు ఇచ్చిండ్రు బయట పడతాడు. ఇప్పుడు దొంగ బయటపడాలంటే నువ్వు దొంగలాగానే నటించాలి. అంతేనా కాదన్నా? కరెక్టా కాదన్నా? నా పేరు, నా నిర్ణయం, నేను పెట్టుకున్నది తప్పుంటే చెప్పన్నా నువ్వు.
అట్లా ఏం లేదు, కానీ నేను మీ అభిప్రాయం మీది, మీ అభిప్రాయాన్ని నేను వ్యతిరేకించను. బట్ కాకపోతే నేను చెప్పేది ఏంటంటే మీరు భగవద్గీత బాగా చదవండి, అట్లాగే అట్ the same time మీరు బైబిల్ కూడా బాగా చదవండి.
మొత్తం బుక్స్ కొన్నా అన్న. ఖురాన్ ఉంది నా దగ్గర, వచ్చేసి భగవద్గీత ఉంది, బుద్ధిజం గురించి ఉంది. మొత్తము నేను ఒక వచ్చేసి చదువుతుంటా, ఇలా మన పెద్దోళ్ళతో డిస్కషన్ చేస్తుంటా అన్న, మీలాంటి పెద్దోళ్ళతో.
నేను అంత పెద్దవాడిని ఏం కాదు, అంత అనుభవజ్ఞుని కూడా ఏం కాదు. నేను మీలాగానే, నేను కూడా అంత పెద్ద ఎక్స్పీరియన్స్ ఏం లేదు నాకు కూడా.
ఇప్పుడు చెప్పారు కదన్నా, ఇంత అద్భుతంగా చెప్పారు, ఎక్స్పీరియన్స్ లేదంటారన్నా. మీరు ఇంత అద్భుతంగా చెప్పి ఎక్స్పీరియన్స్ లేదంటే ఎలా అన్నా?
అంటే చిన్న విషయాలే కదా ఇవి, మరి పెద్ద విషయాలు ఏం కాదు కదా.
చిన్న విషయం ఎందుకైద్దన్నా విద్య.
అదే మనమంతా నిత్య విద్యార్థులం కదా, ప్రతిరోజు ఏదో ఒక విషయాన్ని మనం తెలుసుకోవడానికే ప్రయత్నించాలి కదా.
కరెక్ట్ అన్న.
ఇప్పుడు మనకేం తెలియదు ఒకటి, రెండేదో నిజంగా మనకి ఏమైనా అన్ని తెలిసినా కానీ మనం ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉందనే విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి.
నేను ఆశ్చర్యపోయింది, నేను ఆనందపడినది, నాకు ఒక అద్భుతాన్ని ఆనందాన్ని ఇచ్చింది మీ కామెంటే అన్న. ఈ కామెంట్ రామ్ రాము జై శ్రీరాము నమఃశివాయ ఓం గురించి బాగా నాకు అంటే జ్ఞానోదయం అయినట్టు బాగా ఒక నేను కూడా తిరుగుతుంటా అన్న ఎవరితోన్నా మాట్లాడేటప్పుడు అలా ఈ కామెంట్ వల్ల నాకు కూడా కొంచెము మైండ్.
అంటే మీరు నాకు కాల్ చేయడం వల్ల నాకు అర్థమైంది ఏంటంటే నేను చేసింది ఒక మంచి పని చేసిన అనే ఒక భావన నాకు కలుగుతుంది ఇప్పుడు. ఎందుకంటే మనకు తిరిగి కాల్ చేసి మీరు చేసింది ఒక మంచి చేసిండ్రు అని చెప్పేవాళ్ళు ఉంటే మనకు కూడా అదొక సంతోషం ఉంటుంది కదా.
అదే అన్న, చాలా సంతోషంగా ఉందన్న.
ఎందుకంటే చాలా మందికి నచ్చుతుంది, బట్ ప్రత్యేకంగా కాల్ చేసి చెప్పేవాళ్ళు మాత్రం చాలా తక్కువ ఉంటారు మీలాగా.
అదే అన్న, మన దేశభక్తులు, మన దైవభక్తులు ఇలాంటి వాళ్ళే కదా మన దేశాన్ని రక్షించేది. ఉగ్రవాదులు వీళ్ళు రక్షించలేరు కదా, సెక్యులర్లు, కమ్యూనిస్టులు.
ఇప్పుడు మనకు ఎంతో మంది మన దేశం కోసం పోరాడినప్పుడు వాళ్ళు మన ఈ దేశాన్ని మేము అనుభవిస్తామని వాళ్ళు అనుకోలేరు. నేను అనుభవించినా అనుభవించకున్నా నా ముందు తరాల వాళ్ళు అనుభవిస్తారన్న ఉద్దేశంతో ఏ స్వార్థం లేకుండా వాళ్ళు ఏం ఆశించకుండా వాళ్ళ ప్రాణాలను వదిలిపెట్టి కొట్లాడారు. కాబట్టి వాళ్ళు చేసిన వాళ్ళ ప్రాణత్యాగం మీద ఈరోజు మనం ఆధారపడి మనం బతుకుతున్నాం.
కరెక్ట్ అన్న, 100% అన్న.
ఈరోజు హిందూ సమాజం కోసం మనం ఏదైతే చేయాలనుకుంటున్నామో ఏం ఆశించకుండా మనం చేస్తే మన ముందు భవిష్యత్ తరాలు అంటే మన భవిష్యత్తులో మన పిల్లలు కానీ వాళ్ళ పిల్లలు కానీ ఇంకా ముందు భవిష్యత్ తరాలు కానీ వాళ్ళు సంతోషంగా ఉండాలంటే మనం ఏం ఆశించకుండా మన ప్రయత్నం మనం చేస్తూ పోవాలి.
అంతే అన్న, కరెక్ట్.
మనం చేసే ప్రయత్నంలో ఈ రోజు మనకేం లాభం రాదు. ఎందుకంటే ఏ ప్రయత్నం చేసినా 1-2 రోజుల్లో రిజల్ట్ అనేది రాదు. చివరకు మన ప్రాణాలు పోయిన తర్వాత కూడా ఇంకా ఎంతో మంది ప్రాణాలు పోయిన తర్వాత కూడా రిజల్ట్ రావచ్చు. బట్ రిజల్ట్ ఎప్పుడు వచ్చిందన్నది మనకి ఇంపార్టెంట్ కాదు. బట్ ఏదో ఒక రోజు మనం సక్సెస్ అయినామా లేదా అనేది ఇంపార్టెంట్.
కరెక్ట్ అన్న. నువ్వు అన్న విషయంలో నాకు ఒకటి అర్థమైందన్న, భలే ఉంది ఈ యొక్క విషయము. మన పని మనం చేసుకుంటూ పోవాలి, కానీ మనం ఈరోజు ఏం చేసినామా మన ధర్మానికి అన్నది నాకు అర్థమైందన్న.
ఎందుకంటే మనకు వ్యతిరేకించే వాళ్ళే ఎక్కువ ఉంటారు, మనను సమర్థించే వాళ్ళకంటే వ్యతిరేకించే వాళ్ళే ఎక్కువ ఉంటారు.
అన్న కరెక్ట్ అన్న.
కాబట్టి మనం ఎప్పుడు కూడా మనల్ని ఎవరు సమర్థిస్తున్నారో ఎవరు వ్యతిరేకిస్తున్నారో మనం ఆలోచించాలి. మన ఫస్ట్ మనకు మనసు నచ్చాలి, ఇది నేను చేసేది కరెక్ట్ అని మీకు అనిపిస్తే మీరు ఎవరి మాట వినాల్సిన అవసరం లేదు.
అంతే అన్న.
ఫస్ట్ మీకు నచ్చిందా లేదా, ఇది కరెక్టా కాదా ఫస్ట్ మీరు చూసుకోండి. ఇది కరెక్ట్ అని మీకు మనసుకు అనిపిస్తే మీరు వెళ్ళిపోండి, ఎవరి గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు.
ఇలాంటి పెద్దోళ్ళతో చాలా నేర్చుకున్నాను విషయాలు. చాలా మందితో గోపెన్న వాట్సాప్ చాట్లో చాలా మంది నెంబర్లు తీసుకొని రోజు ఒక 10 మందితో నా సమయము ఒక 5 గంటల నుంచి 6:30 దాకా ఒక గంటన్నర టైం ఇస్తా అన్న. పొద్దున ఒక గంట, సాయంత్రం ఒక గంటన్నర.
ఓకే.
ఇలా మాట్లాడుతుంటా పెద్దోళ్ళతో. మాట్లాడి అయినా తెలియని విషయాలు తెలుసుకుంటుంటా.
ఏమన్నారు?
కరెక్టే కదన్నా.
వెంకటేశ్వర్లు అన్నారా? ఏం పేరు మీరు? వెంకటేశ్వర్ల?
వెంకటేశ్వర రెడ్డి అన్న.
ఇది ప్రకాశం డిస్టికా?
ప్రకాశం డిస్టిక్.
తప్పకుండా మిత్రమా, నేను మీ ఫీడ్ చేసుకుంటాను మీ పేరు.
రాధా మనోహర్ దాస్ తెలుసు కదన్నా స్వామి ఇలా.
ఆయన గురుగారు ఆయన తెలియకపోవడం ఏంది మహానుభావులు.
ఆయనతోటి కూడా అప్పుడప్పుడు ఒక నెల 2 నెలలు ట్రావెలింగ్ చేస్తుంటా.
చాలా మంచిది, చాలా సంతోషం.
సంవత్సరానికి ఒక నెల 2 నెలలు, అవి వీలున్నప్పుడు 3 నెలలు అప్పుడప్పుడు. అంటే మన ధర్మం కోసం పని చేస్తున్నప్పుడు తప్పులేదు కదన్నా పోవడము పెద్దోళ్ళతో.
100% అది మన బాధ్యత అనుకుని చేయాలి అంతే. ఇది మన బాధ్యత అంతే. మనం మన పిల్లల కోసం ఏం చేస్తూ ఉంటాం? మనం తిన్నా తినకున్నా మన పిల్లోడు ఆకలి అవుతుందంటే మనం తినడం మానేసి కూడా వాడికి తిండి పెడతాం మనం.
కరెక్ట్ అన్న.
ఎందుకు పెడతాం మనం? అరే వాడు మన భవిష్యత్తు తరాలు మంచిగా ఉండాలి అని ఆలోచిస్తాం. నేను నాదైతే అయిపోయింది కానీ వాడన్నా మంచిగా ఉండాలి అనుకుంటాం మనం, అంతే కదా. అది కూడా మన సమాజం కూడా మన తర్వాత వచ్చే సమాజం కూడా అది మన పిల్లల లాంటిదే. అది మన కోసం ఆలోచించకుండా వాళ్ళ కోసం అంటే ముందు తరాల కోసం మన ప్రయత్నం మనం చేయడం మన బాధ్యత. అంటే మనం ఇక్కడ ఏదో త్యాగం చేస్తున్నామని నా ఉద్దేశం కాదు, బట్ మన కనీసం మన బాధ్యత అని మాత్రం అనుకోవాలి.
సర్దార్ వల్లభాయ్ పటేల్ ఏమవుతాడన్న నీకు? అంటే మీ బంధువులేనా?
నాకెందుకు కాదు కాదు.
పటేల్ అని ఉంది కదన్న మీకు.
పటేల్ అనేది మనకు తెలంగాణలో అంటే మా తెలంగాణలో మున్నూరు కాపు వాళ్ళని పటేల్ అంటారు. కానీ వేరే రాష్ట్రాల్లో పటేల్ అనడానికి కారణాలు వేరే ఉంటాయి. పటేల్ అనేది ఒక సర్నేమ్. ఇప్పుడు మన ఈ గొల్ల వాళ్ళని యాదవులు అంటారు. ఈ మన మన ఇది గౌడ్స్ ఉంటారు, వాళ్ళని గౌడ్ అని పెట్టుకుంటారు వెనకాల, కళ్ళు తీస్తారు చూసినావా, వాళ్ళని గౌడ్ అంటారు.
తెలుసు అన్న.
ఇట్లా కొన్ని కులాలకి కొన్ని పేర్లు ఉంటాయి.
నేను అడిగిన తప్పు లేదు కదన్న.
రెడ్డిలకు రెడ్డి
నేను అడిగిన తప్పు లేదు కదన్న.
అంటే పర్లేదు, మీకు వచ్చిన అనుమానాన్ని నివృత్తి చేసుకుంటారు, తప్పేముంది అందులో. మీకు అనిపించింది అట్లా అడిగారు అంతే, మీకు అనిపించింది అడిగారు, అందులో తప్పు పట్టాల్సింది ఏం లేదు. ఎందుకంటే పటేల్ అంటే మాకు తెలంగాణలో మాకు మున్నూరు కాపు వాళ్ళని పటేల్ అంటారు, చివరిలో పటేల్ అని ఒక పేరు ఉంటుంది.
అంతే అంతే అన్న. పటేల్ అంటే గ్రామ పెద్ద.
అది కూడా ఒక అర్థము
ప్రాంతానికి ఒక పెద్ద అనుకుంటుండన్న మీరు అనే ప్రకారం.
అనుకుంటారు. ఆ మున్నూరు కాపు అనే పేరు కూడా ఎందుకు వచ్చిందంటే సీతమ్మ వారికి ఒక 300 మంది ఎవరైతే కాపలా ఉన్నారో, 300 అనేది సంస్కృత పదం, 300 అంటే 300 మంది.
ఆ! ఆ! ఆ!
ఆ 300 మంది కాపలా ఉన్నందుకు వాళ్ళని మున్నూరు కాపుగా గుర్తించిండ్రు అనేది ఒక పురాతన నానుడి.
ఆ! కరెక్ట్ అన్న.
వాళ్ళ దాంట్లో మేము పుట్టినాం అనేది పెద్దలు చెప్పిన విషయం.
హ్మ్. హ్మ్.
సీతమ్మ తల్లి అంటే ఏదో కొన్ని చాలా వేల సంవత్సరాల కింద విషయం ఇది,
వేల సంవత్సరాలు. లక్షలన్నా, వేలు గూడా కాదు.
లక్షల లక్షల సంవత్సరాల క్రితము.
హ్మ్.
300 మీన్స్ 300 మంది ఎవరైతే సీతమ్మ వారికి కాపలా ఉన్నారో ఆ 300 మందిలో నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి మున్నూరు కాపు, కాపు కాసినాం కదా అక్కడ 300 మంది అక్కడ కాపు కాసిండ్రు కాబట్టి మున్నూరు కాపు అనే పేరు వచ్చింది అనేది ఒక నానుడి, పెద్దవాళ్ళు చెప్తే తెలిసింది నాకు.
హ్మ్. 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 కరెక్ట్. కరెక్ట్ అన్న. పెద్దవాళ్ళు చెప్పింది మనం పాటించాలి. వాళ్ళు కానీ హ్మ్.
అంతే కదా, ఎందుకంటే ఏది కూడా మనకు డైరెక్ట్గా తెలియదు కదా. కొన్ని లక్షల సంవత్సరాల క్రితం, కొన్ని వేల సంవత్సరాల క్రితం, కొన్ని వందల సంవత్సరాల క్రితం మన పుట్టక ముందు ఉన్న విషయం మనకు ఎవరైనా చెప్తేనే కదా మనకు తెలిసేది.
హ్మ్. అంతే అన్న. అన్న ఒక్కసారి లాస్ట్ ఒక్క విషయం అన్న, మన సమాజంలో మార్పు రావాలంటే మనము ఈ పేర్లతో పిలుచుకుంటేనే కదన్నా లాస్ట్ మాట చెప్పండి అన్న, లాస్ట్ అభిప్రాయం.
ఏ పేర్లతో పిలుచుకుంటే
మనము ఎవరినన్నా మనము ఫస్ట్ ఫస్ట్ పిలిచేటప్పుడైనా, ఫోన్ మాట్లాడేటప్పుడైనా ఫస్ట్ ఫస్ట్ పలకాల్సిన పదం.
ఖచ్చితంగా మన హిందూ ధర్మం ప్రకారం మనము మనకంటూ మన రక్షకుడు ఒకడు ఉన్నాడు.
హ్మ్.
అది శ్రీకృష్ణ భగవానుడా, శ్రీరాముడా, ఎవరు అనేది ఎవరు అయినా ఆయన రూపాంతరాలు మాత్రమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ భగవంతుడు ఒకడే.
హ్మ్.
దేవుళ్ళు అనేక మంది ఉన్నారు, రకరకాల దేవుళ్ళు ఉన్నారు, కానీ భగవంతుడు మాత్రం ఒక్కడే.
హ్మ్. హ్మ్.
ఆ భగవంతుడిని ఆయన ఏమంటాడు శ్రీకృష్ణుడు, నువ్వు ఏ రూపంలో కొలిచినా నువ్వు నన్నే కొలుస్తావు.
హ్మ్.
నువ్వు ఒక రాయి పెట్టుకొని ఒక చెట్టు పెట్టి నువ్వు నన్ను మనసులో పెట్టుకొని కొలుచుకున్నా నువ్వు నన్ను కొలిసినట్టే.
హ్మ్.
ప్రత్యేకంగా నువ్వు నన్ను కృష్ణుడు అని రాముడు అని నన్ను కొలవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
నీకు నేను ఏ రకంగా ఏ రూపంలో నీకు నచ్చితే ఆ రూపంలో నువ్వు నన్ను పూజించుకో అని చెప్తాడు.
హ్మ్.
కాబట్టి హిందూ ధర్మం ప్రకారం మనం ఆ దేవుణ్ణి గుర్తు చేసుకుంటూ హరే రామ హరే కృష్ణ అనడం కానీ, జై శ్రీరామ్ అనడం కానీ, మనకు నచ్చిన విధంగా మనం వెళ్ళడంలో మనకున్న తృప్తి వేరు.
హ్మ్. హ్మ్.
మనం దాంతోపాటు మన తృప్తి పాటు 10 మందికి కూడా మనం మన సిద్ధాంతాలను నేర్పించినట్టుగా ఉంటుంది.
అంతే అన్న. ఇప్పుడు 25% ఉండ్రు, మనము కంటిన్యూ చేస్తే 75% అయితారు ఖచ్చితంగా. అంతే కదన్నా?
మన ప్రయత్నం మాత్రం 100% ఉండాలి. బస్ ఎంత పర్సెంట్ అవుతుంది అనేది కాలం నిర్ణయిస్తుంది.
అంతే అన్న. బెస్ట్ అన్న.
నిర్ణేతలు మనం కాదు కదా.
చాలా గొప్ప విషయాలు చెప్పారన్న మీరు.
బట్ మన ప్రయత్నం మాత్రం ఉండాలి అంతే.
మీ దగ్గర నుంచి. హ్మ్.
చాలా
శ్రీకృష్ణ భగవానుడు చెప్పినట్టు ఏంటంటే ఏది కూడా నీ చేతిలో లేదు, ప్రయత్నం మాత్రమే నీ చేతిలో ఉంది అని చెప్తాడు.
కరెక్ట్ అన్న.
ఒక పని చెయ్యాలి అని ప్రయత్నంతో నువ్వు చెయ్యి అంతే, అది అవుతుందా కాదా తర్వాత విషయం అది. దాన్ని నేను నీకు ఇస్తా. కానీ
నేను కూడా ప్రయత్నం తీసుకున్నా అన్న మన హిందూ ధర్మం గురించి. ఇట ఫోన్ కాల్ చేసి మాట్లాడడము, కాల్ రికార్డింగ్ చేసి వీడియో తయారు చేసి పెట్టడము. మనము చేసి పెట్టింది ఒక చాలా మంది చూస్తారు కదా, వాళ్ళు కూడా తెలుసుకుంటారని నేను ఇలా మాట్లాడి రికార్డ్ చేసి పెడుతుంటా అన్న మన హిందూ ధర్మం కోసం.
నాకు అర్థమైంది, మీరు కాల్ రికార్డ్ చేస్తున్నప్పుడే అర్థమైంది.
తప్పు కాదు కదన్నా నేను చేసేది.
బట్ తప్పేం లేదు, తప్పేం లేదు, తప్పేం లేదు. మన అభిప్రాయాల్ని తెలియజేయడం తప్పేం కాదు, మన అభిప్రాయాలు ఇంకోరు వినడం కూడా తప్పేం లేదు.
అదే అన్న విషయం.
మనం కాకపోతే మనం మాట్లాడింది కరెక్ట్ అయి ఉంటే 10 మందికి ఉపయోగపడితే ఇంకా సంతోషించాల్సిన విషయమే కదా ఇది.
మనం మాట్లాడింది కరెక్టే కదన్నా.
అదే అంటున్నా, మనం మాట్లాడింది కరెక్ట్ అని మనకు అనిపించినప్పుడు మనం ఖచ్చితంగా మాట్లాడాల్సిందే, ఎవరైనా, మీరైనా నేనైనా ఇంకెవరైనా.
అంతే అన్న. జై శ్రీరామ్ అన్న. ఇంత చాలా విషయాలు తెలియజేసిండ్రన్న. జై శ్రీరామ్, నమఃశివాయ, ఓం రామ్ రామ్ అన్న.
జై శ్రీరామ్ మిత్రమా, ధన్యవాదములు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.